హాయ్ వ్యూవర్స్, నేను ప్రభుత్వ వైద్యశాలలో, that means ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ఒక నర్సును కానీ ఒక డాక్టర్ని ఎవరైనా తక్కువ చేసే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రిలో చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కొంతమంది, ఫారిన్ పై డబ్బులు సంపాదించుకుంటూ మరి కొంతమంది. ఈ డాక్టర్లకు సంబంధించి, నర్సులకు సంబంధించి, వాళ్ళ చదువుకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు వారి కట్టే డబ్బులు అసలు ఏమాత్రం కూడా ఆ విద్య కోసం ప్రభుత్వం పెట్టే ఎఫర్ట్స్ ముందు సరిపోవన్నమాట. సీరియస్లీ ఒక్కొక్క స్టూడెంట్ మెడిసిన్ చదవడానికి అయ్యే ఖర్చు లక్షల్లో ఉంటుంది. అలా మెరిట్లో ఉచితంగా సీటు పొందిన వాళ్ళు కానీ, తక్కువ ఫీజుతోనే సీటు పొందిన వాళ్ళు కానీ, వాళ్ళు ఏం చేయాలి? చదువు అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయాలి ఫ్రీగా. అఫ్ కోర్స్ శాలరీ వచ్చింది. లేదు బయట ప్రైవేట్ క్లినిక్లు పెట్టుకున్నా తక్కువ డబ్బు తీసుకొని సేవ చేయాలి. అలా లేదు, ఈరోజు మొత్తం కమర్షియల్ అన్నమాట. ఇటువంటి మూమెంట్లో ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎట్లా తయారయ్యారంటే, మన ప్రభుత్వ ఆసుపత్రులు ఉండటమే ఎక్కువ, అందరూ కాదు కొందరు అలా ఉండటమే ఎక్కువ, ఇంక ట్రీట్మెంట్ ఇవన్నీ మనకెందుకు లేరు అన్నట్టు ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా అయిపోతున్నారు. శ్రీకాకుళం జిల్లా tekkali దగ్గర రాయవలస పంచాయతీ చిన్నారాయణపురం గ్రామం, సాయి వినీత్, వయసు 12 సంవత్సరాలు. మొన్న మే 21న క్రికెట్ ఆడుకుంటూ ఉంటే బాలు ముళ్ళ పొదల్లో పడింది. ఆ బాల్ తట్టడానికి ఆడికి వెళ్ళాడు. Then అది బాల్ తీశాడు, ఏదో గుచ్చుకున్న ఫీలింగు. Then ఆ పిల్లోడు సోదే పడిపోయాడు. ఆగమేఘాల మీద ఆ పిల్లోడిని నీరు పోయినటువంటి ఆసుపత్రి పట్టుకెళ్ళారు. వాళ్ళు 2 గంటల పాటు ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయకుండా చివరికి ఏదో ముళ్ళు ఏదో గుచ్చుకుంది అన్నట్టు ఏదో చేసి పంపించారు. అది కూడా ఏ రకంగా ఇంకా స్పృహలోకి రాకపోయేసరికి ముల్లే గుచ్చుకుని ఉంది, ఇంకెంతకు మించి ట్రీట్మెంట్ ఏముండదు, పని చేయండి, పెద్ద ఆసుపత్రి పట్టుకెళ్ళండి అని చెప్పేసి శ్రీకాకుళం గవర్నమెంట్ ఆసుపత్రి రిఫర్ చేశారు. Then వాళ్ళు అక్కడి నుంచి వెళ్తున్న మధ్యలో దారిలో నర్సన్నపేట దగ్గరికి వెళ్ళి బాగా సీరియస్ అయ్యేసరికి నీరు ఉన్న ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రి పట్టుకెళ్ళారు, పెద్ద ఆసుపత్రి ఏదో ఒకటి. వాళ్ళు చూసి ఆల్రెడీ పిల్లోడు చనిపోయాడు అమ్మా అన్నారు. ఎలా ఏంద్రా అంటే పాము గడిచి చనిపోయాడు. ఆ పిల్లోడు గుచ్చుకుంది ముళ్ళు కాదు, పాము కాటది. పాము కాటుకి ముళ్ళు గుచ్చుకుంది అన్నదానికి తేడా తెలియకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ చేస్తూ ఉన్నారు డాక్టర్ కానీ నర్సులు కానీ. 12 సంవత్సరాల పిల్లోడు చనిపోయాడు మే 21. మే 22న వాళ్ళమ్మ నిరోష ఆమె నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యకు ప్రయత్నించింది. ఆమెను ఎలాగలా కాపాడుకున్నాడు ఆమె భర్త మురళి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఫ్లెక్సీలు పెట్టారు, ముళ్ళుకి పాము కాటికి తేడా తెలియకుండా ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యులు ఎవరైతే ఉన్నారో అంటూ వెనకాల అటాచ్ చేసాను చూడండి, వాళ్ళ బాధ అంతా అందులో ఉంది. ఈ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ కూడా ఇదేనండి. ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళైనా ప్రైవేట్లో ఉన్నటువంటి వాళ్ళైనా మీ దగ్గరకు వచ్చిన పేషెంట్కి సంబంధించి బేసిక్ అనమాట, వాళ్ళ సమస్య ఏంటనే తెలుసుకోవటం, ఫస్ట్ ఎయిడ్ చేయటం కానీ, ఇన్ కేసు ఎమర్జెన్సీ వేలో రెస్పాండ్ అయ్యే విధానం కానీ బేసిక్స్ తెలుసుకోండి కనీసం.
బతకాల్సిన పిల్లని అన్యాయంగా చంపేశారు. ముళ్ళు గుచ్చుకుంది, పాము కాటేసింది కూడా తేడా తెలియకుండా వీళ్ళు ఉన్నారంటే ఏమనాలండి అసలు వాళ్ళని? ఆ తల్లి కడుపు కోత అల్లలాడిపోతుంది ఆమె అయితే.